ముప్పై ఒక్క నెలలు. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు వైసీపీ ఏపీలో ఓడిపోవడానికి ఒక విచిత్రమైన కారణం హిందూపురం ఉంది.
ఇక్కడ ఏది మన ఆయన బాలకృష్ణ
హిందూపురం బాలకృష్ణ అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వార్డు నెంబర్ ఎంతనో ఉంది, సమ్ ఒక పద్దెనిమిదో వార్డో ఏదో ఉంది.
ఓకే.
ఆ వార్డులో దాదాపు ఒక పద్దెనిమిది వందల ముప్పయో ఏమో ఓట్లున్నాయి.
ఓట్లు ఓకే
పద్దెనిమిది వందల ముప్పయో దాదాపు రెండు వేల ఓట్లు ఉన్నాయి అక్కడ.
ఓకే
అంటే సబ్జెక్ట్ టు కరెక్షన్. అయితే ఈ పద్దెనిమిది ఇక్కడ ఈ వార్డుకు ప్రాతినిధ్యం వహిస్తుంది వైఎస్ఆర్సిపి,
ఓకే
వైఎస్ఆర్సిపి కౌన్సిలర్ దీనికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అయితే ఈ అసెంబ్లీ మొన్న జరిగిన అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి పడ్డ ఓట్లు ఒకటే ఈడ.
ఓకే.
కనీసం వై ఈ కౌన్సిలర్ ఆయన భార్యనే వేయాలి కదా, మరి ఎటుపోయింది ఈ ఓటు?
అరే అవును, ఇంటోళ్ళని వేయాలిగా పాపం. అవును,
సంథింగ్ ఏదో జరిగిందనేది ఒక చర్చనైతే జరుగుతూ ఉంది.
ఆరోపణ ఎట్లా వస్తుంది.
మరి నలభై శాతం ఓటు బ్యాంక్ వస్తుంది, నలభై శాతం ఓటు బ్యాంక్ వస్తుంది, పదకొండు సీట్లు వస్తాయి. ఇక్కడ ఒడిశాలో బీజేడీ, బీజు జనతాదళ్ ఏదైతే ఉందో బీజేడీ పార్టీకి యాభై స్థానాల దాకా వస్తాయి, ఒక్క ఎంపీ కూడా రాదు. అసెంబ్లీలో ఏమో యాభై ఎమ్మెల్యేలు వస్తాయి, ఇట్లా ఒక్కటి కూడా రాదు.
ఒక IT expert ఏమంటున్నాడంటే అసలు యాక్చువల్గా ఇప్పుడు ఒకవేళ ఇక్కడ పద్దెనిమిది వందల ఓట్లు ఉన్నాయి అనుకో, పద్దెనిమిది వందల ఓట్లు ఉంటే ఈ పద్దెనిమిది వందల ఓట్లల్లా ఒకవేళ ఒక పార్టీకి ఎక్స్ పార్టీకి ఒక ఎనిమిది వందల ఓట్లు, వై పార్టీకి ఎనిమిది వందల ఓట్లు, ఎనిమిది ఎనిమిది పదహారు, ఇంకా రెండు వందల ఓట్లు, ఇంకా ఇంకా జెడ్ పార్టీకి రెండు వందల ఓట్లు వచ్చినాయి అనుకో.
జెడ్
వస్తే అయితే ఏమైందంటే అసలు యాక్చువల్గా ఎక్స్ పార్టీ గెలవాలని డిసైడ్ చేస్తారట. డిసైడ్ చేసేసి ఆటోమేటిక్గా ఒక నాలుగు వందల ఓట్లు, అంటే ఇప్పుడు ఇంత ఏం వస్తాను కాదు, ఒక నాలుగు వందల ఓట్లు వాళ్ళు డిసైడ్ చేసేసి ఇంత పర్సెంటేజ్ అని డిసైడ్ చేస్తారు. ఓ నాలుగు వందల ఓట్లు ఇక్కడ ఎక్స్ నుంచి అది జెడ్ నుంచి వై నుంచి నాలుగు వందల ఓట్లు ఇక్కడికి వచ్చేస్తాయి. నాలుగు వందలు ఇక్కడికి వచ్చేస్తే పన్నెండు వందల ఓట్లు అవుతాయి. ఎట్లా వస్తాయి ఇవి అంటే, ఇవి ఏం చేస్తారంటే అంటే ఈవీఎంలు ఉంటాయి కదా, ఈవీఎంలు ఉంటే మనం స్లిప్లు అయితే లెక్క పెట్టాం కదా. అయితే ఈ రోజు ఎప్పుడు రిజల్ట్ ఇస్తారో కాదు కాదు ఎప్పుడు రిజల్ట్ ఇస్తారో
అయితే మీకు విషయం తెలుసా? మీ మీకు తెలియని విషయం ఏంటంటే స్లిప్పులు కూడా మారిపోతాయట, స్లిప్పులు కూడా మారిపోతాయట. నాకు ఒక ఏది ఒక రీసెర్చ్ వాళ్ళు తీసిర్రు, దానికి యాపిల్, ఆరెంజ్, గుమ్మడి పండు అని మూడు పెట్టి.
ఇక అది ఇంకా డేంజర్ ఇక అది. కానీ.